Welcome to our channel. నేను మీ జాకిర్ హుసేన్. సో ఈరోజు మనం gym ఎక్విప్మెంట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ రోజులో ప్రతి ఒక్కరు సో ఫిట్గా ఉండాలని ప్రతి ఒక్కరు అనుకుంటారు. సో gym కి వెళ్ళి అక్కడ వర్కౌట్లు చేయడానికి అయితే చాలా కష్టపడుతూ ఉంటారు. సో ఇంట్లోనే gym equipments పెట్టుకొని ఎక్సర్సైజ్ చేసుకోవడానికి మేము ముందుకి అయితే ఒక స్మాల్ స్టోరీ తీసుకొచ్చేసాను. సో gym equipments అంటే చాలా ఉంటాయి కదా, సో అందుకనే ఒక స్మాల్గా థ్రెడ్మిల్స్ అలానే సైక్లింగ్స్ మీద ఈరోజు ఒక స్మాల్ లుక్ వేసేద్దాం. So let's watch it. So stay fit కి సంబంధించిన మేనేజర్ బాలు గారు ఉన్నారు ప్రస్తుతం మనతోటి. సో వీటి గురించి తెలుసుకుందాం. So hi sir.
Hi.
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 So treadmills అట్లానే సైక్లింగ్ గురించి అయితే మనం ఈరోజు తెలుసుకుందాం సార్. ఏంటి థ్రెడ్మిల్స్ లో కూడా ఎన్ని టైప్స్ ఉంటాయి సార్ మనం రెగ్యులర్ గా?
Yes. జనరల్లీ ట్రెడ్మిల్స్ ఏంటంటే డొమెస్టిక్, కమర్షియల్ టూ కేటగిరీస్ ఉంటాయి.
కొంచెం గట్టి. Yes
domestic ఏంటంటే మనం ఇంట్లోనే ఉండి వర్కౌట్ చేసుకోవడానికి. కమర్షియల్ ఏంటంటే gyms కి వెళ్ళి gym లో వర్కౌట్ చేసుకునే మిషన్స్ని కమర్షియల్ కేటగిరీ మిషన్స్ అంటాం.
yes sir.
So ఇక్కడ మనం చూస్తున్న ఇది ఏంటంటే డొమెస్టిక్.
ఎస్
సో ఇంట్లోనే మనం మిషన్ని, ఒక ట్రెడ్మిల్ని పర్చేజ్ చేసి ఎంటైర్ ఫ్యామిలీ మెంబర్స్ అందరు కూడా వర్కౌట్ చేసుకోవడానికి కాంపాక్ట్గా డిజైన్ చేసి ఉంటుంది. So space saver.
yes. నిజంగా అది చాలా కంఫర్ట్గా కూడా అనిపిస్తుంది. ఎందుకంటే సో ఇంట్లో మాకు థ్రెడ్మిల్స్ అంటే మనం వేరే పెద్దవి ఎక్కువగా gym సెంటర్లో కానీ ఇట్లా ఎక్కువ పెద్ద ఎక్కువ కనిపిస్తుంటాయి.
Yeah,
సో ఇలాంటివి చాలా సింపుల్గా ఇంట్లో క్యారీ చేసుకోవచ్చు కదా.
yes yes. So ఏంటంటే సిటీలో మనకి స్పేస్ 1 BHK, 2 BHK ఫ్లాట్స్లలో space తక్కువగా ఉంటుంది. ఇండిపెండెంట్ హౌసెస్ కూడా కొంచెం చిన్నగా ఉంటాయి కాబట్టి స్పేస్ కన్సర్న్ మనకి.
ఎస్
సో that's what ఏంటంటే మనం డిజైన్ చేసిన మోడల్ కాంపాక్ట్గా ఉంటుంది.
ఎస్.
సో ఫోల్డబుల్ ఆప్షన్ కూడా ఉంటుంది.
సో ఇది మనం ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు.
Yeah.
Okay
so machine మనం పైకి ఇట్లా ఫోల్డ్ చేసేసుకొని పెట్టుకోవచ్చు.
ఓకే. థ్రెడ్మిల్ చూస్తున్నారు కదా, దీన్ని మనం ఫోల్డ్ కూడా చేసుకోవచ్చు అంట. ఫోల్డ్ చేసుకుని సైడ్కి పెట్టుకోవచ్చా?
లైక్ సో ఇలా మనం ఫోల్డ్ చేసేసుకోవచ్చు.
యాక్చువల్లీ రన్నింగ్లోనే ఉంది కదా అది.
యా, రన్నింగ్లో ఉంది. సో ఇలా ఫోల్డ్ చేసుకోవచ్చు.
Okay
ఇది హైడ్రాలిక్ లాక్ సిస్టమ్ ఉంటుంది. జస్ట్ మీరు అలా ప్రెస్ చేయగానే సో ఫాల్ డౌన్ అవుతుంది ఆటోమేటిక్గా.
automatic.
Yes, hydraulic lock ఉంటుంది, స్లోలీ ఫాల్ డౌన్ అవుతుంది.
Okay ఓకే. సో ఎంత పడుతుంది సార్ దీని కాస్ట్ ఎంత పడుతుంది?
సో యా, మార్కెట్లో మనకి ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రోడక్ట్స్ ఉన్నాయి.
ఎస్
మనది స్టే ఫిట్ అనేది ఏంటంటే ట్రస్టెడ్ బ్రాండ్. ఇంకొకటి ఏంటంటే మనం కస్టమర్కి డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నాం. So Best discount, MRP పైన మనకి 30%, 40% డిస్కౌంట్ మనం ఇస్తున్నాం.
yes.
సో రీజనబుల్ ప్రైస్లో 19,099 రూపీస్లోనే మీకు ఫస్ట్ స్టార్టింగ్ మోడల్ అయితే దొరుకుతుంది.
ఓకే ఓకే. ఇది వచ్చేసి 9 ఇక 2000 అరౌండ్ 2000కి 19,000.
Yes, yeah, 19, yes yes,
okay. Fold చేసుకునే థ్రెడ్మిల్ నిజంగా ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది షోరూమ్కి దగ్గరికి రాగానే. సో ఇంకా చూద్దాం సార్ సైడ్కి వెళ్ళి.
yeah, sure.
Okay. So ఇవన్నీ మొత్తం అవే కదా?
యా, ఇవన్నీ మొత్తం కూడా ట్రెడ్మిల్సే, డొమెస్టిక్లో యూజ్ చేసే మోడల్సే. డిపెండ్స్ ఆన్ అంటే మన హోమ్ రిక్వైర్మెంట్ బట్టి, మన హౌస్ రిక్వైర్మెంట్ బట్టి.
ఎస్ అవును.
కొంచెం పర్సన్స్ హెవీ వెయిట్ ఉన్నారు, 100 kg above ఉన్నారు అనుకున్నప్పుడు కొంచెం 100 kg above capacity, 110 kg capacity, 120 kg capacity.
yes. so ఇప్పుడు మనం దీని గురించి డిస్కస్ చేసాం కదా సార్. సో ఇది ఎంత కెపాసిటీ ఉండొచ్చు?
Yes. సో ఇది maximum 100 kg user weight.
100 kg.
Yes.
Okay.
Generally మనకు ఫ్యామిలీలో not more than 100 ఎక్కువ ఫ్యామిలీస్లో. సో చాలా ఫ్యామిలీస్కి సూటబుల్ మోడల్ ఇది.
ఓకే.
వర్కింగ్ ఉమెన్స్ ఉంటారు, సో వర్కింగ్ మెన్స్ ఉంటారు. వాళ్ళు బయటకు వెళ్ళి గ్రౌండ్లో వర్కౌట్ చేయడం కష్టం.
ఎస్. అవును.
లేడీస్కి ఇన్సెక్యూరిటీ ప్రాబ్లం, సెక్యూరిటీ ప్రాబ్లం. So దానికోసం ఏంటంటే ఒక చిన్న equipment తీసుకున్నారు అనుకోండి, ఇంట్లో పెట్టుకునేసి వాళ్ళ కన్వీనియంట్ టైంలో వర్కౌట్ చేసుకోవచ్చు.
ఎస్. సో వీటిలో ఒకవేళ రిపేర్ కానీ ఏమన్నా డ్యామేజ్లు ఏమన్నా వస్తే అట్లా ఏంటి సార్, అట్లా ఏమన్నా?
యా, జనరల్లీ ఏంటంటే రిపేర్లు అనేది మ్యాక్సిమం రావు మన మిషన్స్లో. ఇన్ కేస్ ఏమన్నా వచ్చినా కూడా సర్వీస్ సపోర్ట్ ఉంటుంది.
ఎస్.
సో అక్రాస్ ఇండియాలో మనం సర్వీస్ సపోర్ట్ చేస్తాం. ఎనీ స్పేర్ పార్ట్ ప్రాబ్లం కానీ, ఎనీ ఇష్యూ కానీ, ఎవ్రీథింగ్ will be repairable అనమాట మన దగ్గర.
ఓకే.
సో సర్వీస్ డిపార్ట్మెంట్ ఉంది, they will take care of it. So no worry about it.
Okay, వీటికి Warranty అట్లా ఏమన్నా ఉంటుందా sir?
So yeah, 1 year warranty period.
Warranty 1 year warranty.
Yes, 1 year అంతా కూడా మీకు ఫ్రీ సర్వీస్ ఇస్తున్నాం అండర్ వారంటీలో.
Okay. ఓకే. సో ఇది వచ్చేసి ఎన్ని కేజీస్ ఇదేంటి? Same.
So ఇది నెక్స్ట్ మోడల్. మనకు Length width కొంచెం ఫ్రీగా ఉండాలి, స్పేసెస్గా ఉండాలి అనుకున్నప్పుడు, సో లెంత్ ఎక్కువగా ఉంటుంది, విడ్త్ ఎక్కువగా ఉంటుంది.
Okay.
So walking, jogging, running అన్నిటికి కూడా యూజ్ అవుతుంది ఈ మిషన్ మనకి.
Yes. Okay. దీని మీద కూడా మనకి మామూలుగా జాగింగ్ అట్లా రన్నింగ్కి, సో Slow jogging.
యా, స్లో జాగింగ్ వరకు okay.
So ఇది వచ్చేసి స్లో జాగింగ్కి, మామూలుగా వాకింగ్కి అయితే
Yes, walking, brisk walking, slow jogging so చేయొచ్చు.
okay. సో థ్రెడ్మిల్ యూజ్ చేయాలంటే చాలామంది కొంతమంది తెలియదు అనమాట.
యా, ఎస్.
సో ఒక్కసారి.
సో జనరల్లీ ఏంటంటే ట్రెడ్మిల్ మీద మనం ఎక్కి నడవడం వల్ల కింద పడిపోతాము.
Yes.
So otherwise heart attacks problems వస్తాయి. సో ఇంకా కొంతమంది ఏంటంటే ఫోబియా అనమాట, treadmill phobia. So First సింపుల్గా ఏంటంటే ట్రెడ్మిల్ రైల్స్ ఇలా ఉన్నాయి కదా, సో దీని మీద మనం స్టాండింగ్ పొజిషన్ ఇలా పెట్టుకోవాలి.
Yes.
సో మిషన్లో మనం వన్స్ స్టార్ట్ చేసిన తర్వాత, సో వన్స్ స్టార్ట్ అయిన తర్వాత స్టెప్ డౌన్ అవ్వాలి. సో స్టెప్ డౌన్ అయిన తర్వాత మనం స్లోగా స్పీడ్ పెంచుకుంటూ వెళ్ళాలి. సో ఇది వాకింగ్ స్పీడ్ అనమాట.
Yes.
First ఇది నార్మల్ వాకింగ్. మనం నార్మల్ వాకింగ్ ఫస్ట్ స్టార్ట్ చేసేసి కొంచెం స్పీడ్ పెంచుకున్న తర్వాత లైక్ మన హైట్ని బట్టి మనం బ్రిస్క్ వాక్ చేయాలి next.
Okay. Okay.
So like brisk walking, ఇలా స్పీడ్ వాకింగ్ చేయడం వల్ల ఏంటంటే వెయిట్ లాస్ మనకి ఎఫెక్టివ్గా ఉంటుంది అనమాట. సో వర్కౌట్ ఎఫిషియన్సీ బాగుంటుంది స్పీడ్ వాకింగ్ చేయడం వల్ల.
Yes.
ఇంకా కొంచెం మీరు స్పీడ్ వాకింగ్ యంగ్స్టర్స్ ఎవరైనా ఉన్నారు ఫ్యామిలీలో, so if they want to run, so they can also jog, run like ఇలా.
Yes. Okay.
Okay, so they can also run అనమాట.
Yes. Okay.
Walking, jogging, running కూడా చేయొచ్చు.
స్పీడ్ వెళ్ళిపోతుంది.
Yeah, so 9 kilometer per hour, 10 kilometer per hour jogging, running చేసుకోవచ్చు.
So weight loss చేసుకోవడానికి వాకింగ్ బెటర్ అంటారా, రన్నింగ్ బెటర్ అంటారా?
యా, సి వెయిట్ లాస్కి ఆల్వేస్ బ్రిస్క్ వాకింగ్ బెటర్ అనమాట.
Brisk walking.
Yes.
Yes. Okay.
So ఎందుకంటే బ్రిస్క్ వాకింగ్లో మనం టోటల్ బాడీ అంతా స్ట్రెచ్ అవుతుంది, హార్ట్ బీట్ లెవెల్ ఇంక్రీజ్ అవుతుంది.
Yes.
So దానివల్ల inhalation, exhalation, respiratory system, breathing ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, బ్లడ్ సర్క్యులేషన్ టోటల్ బాడీకి అంతా అవుతుంది.
Okay. Yes.
So wait లాస్కి ఆల్వేస్ మనకు brisk walking preferable.
అయితే మనకి ఇక్కడ బాలుగారు ఈ థ్రెడ్మిల్ మీద కొంతమంది ఏంటంటే ఎక్కేసి ఒకేసారి ఫుల్ speed పెట్టేసి యూజ్ చేస్తూ ఉంటారు కదా.
Yes, yeah, yes.
So అట్లా ఏమైనా చేస్తే ఇవి పాడవడం కానీ, ఒకవేళ తన హెల్త్ మీద ఏమన్నా ఎఫెక్ట్ పడే ఛాన్స్ గానీ ఏమన్నా ఉంటుందంటారా?
పాడవడం అంటూ ఏముండదు, కానీ కాకపోతే ఏంటంటే ప్రతిదానికి ఒక ప్రొసీజర్.
ఎస్, అవును.
సో ఇది ఫిజికల్ యాక్టివిటీ కాబట్టి మనం వర్కౌట్ చేసే ముందు బాడీని కొంచెం స్ట్రెచ్చింగ్ వార్మప్ చేయాలి. సో స్ట్రెచ్చింగ్ చేసిన తర్వాత ట్రెడ్మిల్ మీదకి మనం వచ్చి ట్రెడ్మిల్లో స్టార్టింగ్ స్పీడ్ అంటే నార్మల్ వాకింగ్కి వెళ్ళాలి.
Yes
నార్మల్ వాకింగ్ ఒక 5 మినిట్స్ అలా చేసిన తర్వాత then brisk walking చేయాలి నార్మల్ వాకింగ్ నుంచి.
yes okay
so brisk walking ఒక 10-15 మినిట్స్ చేసిన తర్వాత నెక్స్ట్ వర్కౌట్ మనకు కంప్లీట్ అయ్యే ముందు స్లోలీ గ్రాడ్యువల్లీ చేసుకుంటూ వెళ్ళాలి. అదర్వైజ్ ఒకేసారి రన్నింగ్ పెట్టామనుకోండి హార్ట్ బీట్ లెవెల్ ఇంక్రీజ్ అవుతుంది.
yes
so irregular heart beatings అట్లా ఉంటుంది. అట్లా కాకుండా ఏంటంటే సో గ్రాడ్యువల్గా సిస్టమేటిక్గా మనం ఫస్ట్ స్పీడ్ని తక్కువ స్పీడ్లో పెట్టుకొని నెక్స్ట్ బ్రిస్క్ వాకింగ్ చేసి దాని తర్వాత వర్కౌట్ ఎండ్ చేయాలి slowly gradually.
okay okay okay. ఎంత సార్ ఇది ఎన్ని కేజీస్ వరకు ఉంటుంది? ఎన్ని kgs?
సో ఇది equipment యూజర్ వెయిట్ వచ్చేసి 120 kg support చేస్తుంది.
120 kg.
Yes.
Okay. So దీని కాస్ట్ ఎంత సార్? ప్రైస్ ఎంత?
సో ఇది మనకి యాక్చువల్లీ ఫైనల్ ప్రైస్ వచ్చేసి 60,000 ఉంది.
60,000.
సో మనం ఏంటంటే కస్టమర్కి దీని మీద ఆల్రెడీ 30% డిస్కౌంట్ చేసాము. సో ప్రజెంట్ మనం జిఎస్టీ కూడా ఇంక్లూడ్ చేస్తున్నాం.
ఓకే.
అడిషనల్గా జిఎస్టీ మనం యాడ్ చేయకుండా ఇంక్లూడ్ చేస్తున్నాం. సో స్పెషాలిటీ ఏంటంటే ఇందులో సో మీకు ఇంకా మిషన్ రన్నింగ్ చేయడం వల్ల, జాగింగ్ చేయడం వల్ల కుషనింగ్ సస్పెన్షన్ బాగుంటుంది.
ఓకే.
సో మనకి నీస్ మీద కానీ జాయింట్స్ మీద కానీ ఇంపాక్ట్ పడకుండా, సో స్ట్రెయిన్ అవ్వకుండా, So knee pain కానీ యాంకిల్ పెయిన్ కానీ రాకుండా, సో ఫ్యూచర్లో లాంగ్ టర్మ్ మనం ట్రెడ్మిల్ని యూజ్ చేసినప్పుడు ఫ్యూచర్లో మనకి ఫిజికల్ డ్యామేజెస్ ఏం అవ్వకుండా కంఫర్ట్గా ఉంటుందన్నమాట ఈ రన్నింగ్ ట్రాక్.
Yes. Okay. దీనికి వారంటీ ఎన్ని ఇయర్స్ ఉండొచ్చు సార్ మామూలుగా? ఇప్పుడు దీనికి ప్రతి దానికి ఉంటుంది కదా.
Yeah warranty yes.
So life.
So machine life average మనకి 12 to 15 years average 2 members per day use చేస్తే, 2 members per day use చేశారనుకోండి 15 years life వస్తుంది approximately.
Okay. So per day 2 members. Okay.
4 members per day అంటే 10 years మీకు యావరేజ్ లైఫ్ మినిమం వస్తుంది. సో మీరు కూడా ఎక్స్పీరియన్స్ అవ్వచ్చు. సో దాని మీద కొంచెం జాగింగ్ అట్లా చేసినప్పుడు యా
Yes, అవును. వీటికి రెగ్యులర్గా వీటికి మధ్యలో ఏమన్నా యూస్ చేస్తే డ్యామేజ్ అవ్వటం కానీ, సో ఇట్లా జరిగినప్పుడు ఇప్పుడు వీటికి సంబంధించిన equipments ఎక్కువగా దొరకవు. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే షోరూమ్ దగ్గరికి వెళ్ళి చూసుకుంటామేనా?
ఎస్, అందుకే మనం ఏంటంటే బ్రాండ్ అనేది ఎందుకు చూస్ చేసుకోవాలి అంటే పోస్ట్ sale తర్వాత సర్వీస్ సపోర్ట్.
Yes
సో చాలామంది మార్కెట్లో ఉన్నప్పటికీ ఏంటంటే సేల్ చేసిన తర్వాత రేపేమైనా ఇష్యూ కానీ ప్రాబ్లం కానీ వచ్చినప్పుడు సర్వీస్ సపోర్ట్ ఉండదు, మీకు spare part availability ఉండదు, సర్వీస్ ఆథరైజ్డ్ టెక్నీషియన్స్ ఉండరు.
yes
మనదేంటంటే సర్వీస్ డిపార్ట్మెంట్ సపరేట్గా ఉంటుంది.
ఓకే
సో మీకు ఎనీ ప్రాబ్లం ఉన్నా కూడా రిపేరబుల్ అవుతుంది. సో ఇంకొకటి ఏంటంటే each and every spare part available ఉంటుంది.
okay okay okay
yeah, so దాని గురించి మనం సో అందుకే బ్రాండ్ చూస్ చేసుకోవాలంట.
ఓకే, నిజంగానే. సార్ ఏంటి సార్ ఇదేంటి? ఇందాక మనం చూసినవి రెండు వేరు, సో ఇదేంటి దీంట్లో ఏంటి స్పెషల్?
ఎస్ సో ఇదేంటంటే రన్నింగ్ ట్రాక్ మనకి హ్యూజ్ లెంత్ విడ్త్ ఉంటుంది. కొంచెం స్పేసియస్గా జాగింగ్ రన్నింగ్ చేయాలి, కొంచెం ఒబేసీ ఉన్న పర్సన్స్కి ఫ్రీ స్పేస్ ఉండాలి వాక్ చేయడానికి. సో అలాంటి పర్సన్స్కి కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది.
ఓకే,
ఇంకొకటి ఏంటంటే ఇది కమర్షియల్ గ్రేడ్ అనమాట.
కమర్షియల్.
నాన్ స్టాప్గా 1 అవర్ 2 అవర్స్ మనం నాన్ స్టాప్గా యూజ్ చేయడానికి. సేమ్ టైం ఏంటంటే ఫ్యామిలీలో జైగాంటిక్ ఫ్యామిలీ ఉంటాయి, జాయింట్ ఫ్యామిలీస్ ఉంటాయి.
ఎస్, అవును.
సో ఆల్ టుగెదర్ work out చేసుకోవడానికి బిగ్గర్ వన్. సో దీని యూజర్ వెయిట్ కూడా ఏంటంటే 150 kg support చేస్తుంది ఇది.
so వెయిట్ వచ్చేసి 150 kg support.
ఎస్, 150 kg support చేస్తుంది. Even 150 wait ఉన్న పర్సన్ కూడా చేయొచ్చు దీని మీద.
Yes.
Yes,
So warranty కూడా ఇందాక same
yeah, warranty as usual అన్నిటికీ కూడా మీకు 1 ఇయర్ వారంటీ ఉంటుంది. అన్లిమిటెడ్ సర్వీసెస్ ఇస్తున్నాం మనం. 1 ఇయర్లో unlimited services.
unlimited service. Okay
So 1 year అంతా కూడా మీరు యూస్ చేసిన రోజులు free service.
okay, treadmills ద్వారా వీటి మీద రన్నింగ్ చేస్తే మామూలుగా వెయిట్ లాస్ అనేది ఖచ్చితంగా అవచ్చు అంటారా?
యా, డెఫినెట్గా అవుతారండి. ఎందుకంటే ఫిజికల్ వర్క్ అవుతుంది కాబట్టి ఇక్కడ.
ఎస్, ఇంట్లో కూడా ఇది ఒక్కటే పెట్టుకుని వెయిట్ తగ్గిపోవచ్చు నిజంగా.
ఎస్, యా, తగ్గిపోవచ్చు. వెయిట్ లాస్కి ఏంటంటే ట్రెడ్మిల్ మేజర్ రోల్ ఉంటుంది. దాంతోపాటు కొంచెం మనం డైటింగ్ ప్లాన్ కూడా ఉంటుంది.
ఎస్,
సో మన మ్యాగజైన్లో డైటింగ్ ప్లాన్ కూడా ఉంటుంది, దాన్ని ఫాలో అయ్యారు అనుకోండి, so weight loss within 3 మంత్స్లో డెఫినెట్గా ఉంటుంది.
ఓకే.
Yeah,
so ఇది కూడా ఒకసారి చూద్దాం.
yes, yeah.
Okay, ఇదెంత సార్ మనకి, ఇదెంత పడుతుంది కాస్ట్?
సో యాక్చువల్లీ ఇది ఫైనల్ ప్రైస్ వచ్చేసి మనకి 1,80,000 ఉంది.
1,80,000.
Yes, so commercial grade అనమాట ఇది.
Okay,
సో దీన్ని మనం ప్రజెంట్ 1,50,000కి ఆఫర్ చేస్తున్నాం.
1,50,000.
ఎస్, 30,000 అడిషనల్ డిస్కౌంట్ చేస్తున్నాం.
ఓకే, దీనికి బ్లూటూత్ కనెక్షన్ కూడా ఉన్నట్టుంది కదా?
యా, బ్లూటూత్ ఉంటుంది. సో సాంగ్స్ మీరు ఏమైనా ప్లే చేసుకోవచ్చు, పెన్ డ్రైవ్ పెట్టుకోవచ్చు, మ్యూజిక్ ఏమైనా వినడానికి ఆప్షన్ ఉంటుంది.
ఎస్. ఓకే, దీనికి లైఫ్ స్టైల్ ఎంత ఉంటుంది సార్ మామూలుగా?
సో లైఫ్ స్పాన్ దీనికి 15 నుంచి 20 ఇయర్స్ ఉంటుంది యావరేజ్.
15 నుంచి 20 ఇయర్స్.
ఎస్.
ఓకే సార్, అయితే ఇప్పుడు థ్రెడ్మిల్ అంటే ఇంట్లో ఓల్డ్ ఏజ్ వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు కూడా చేసుకోవడానికి కొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి ఎట్లా అంటే ఏం చెప్తారు?
సో బేసిక్గా ఏంటంటే ట్రెడ్మిల్ ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళు యూస్ చేయొచ్చు. In case parents age group వాళ్ళు ఎవరైనా 60+ ఉన్న వాళ్ళు ఏంటంటే, సో ఫిజికల్గా వాళ్ళు మిషన్ మీద I mean standing పొజిషన్లో చేయలేని పరిస్థితిలో ఉన్నప్పుడు వాళ్ళకి ఏంటంటే బోన్ డెన్సిటీ కొంచెం తగ్గి ఉంటుంది, మజిల్ పవర్ తగ్గి ఉంటుంది కాబట్టి సో ఇది రికమెండ్ బైక్ అంటాం.
సో ఏంటి సార్ దీని పేరు?
Recumbent bike, recumbent bike.
Recommend bike. Recumbent bike.
Yes.
Okay.
So దీంట్లో ఏంటంటే స్పెషాలిటీ, ఎనీ ఏజ్ గ్రూప్ వాళ్ళకి కూర్చొనేసి సీట్ కంఫర్ట్గా, మనం జనరల్గా సీట్లో కూర్చున్నప్పుడు బ్యాక్ సపోర్ట్ ఎలా ఉంటుందో so complete back rest వచ్చి ఉంటుంది, సీట్ సపోర్ట్ ఉంటుంది.
Yes
దానివల్ల ఏంటంటే ఫిజికల్ బాడీ మొత్తం సీట్ మీద సో సెట్ అయిపోతుంది. సో అలా ఇలా మనం పడేదానికి ఛాన్స్ ఉండదు. వాళ్ళకి కూడా ఇన్సెక్యూరిటీ ఫీలింగ్ అట్లా లేకుండా సో ఇది సపోర్ట్ ఉంటుంది. సేమ్ హ్యాండ్స్ కూడా ఇక్కడ హోల్డ్ చేయడానికి ఉంది.
సో ఈ సైక్లింగ్ వచ్చేసి ఇప్పుడు జాయింట్ పెయిన్స్ ఇట్లా ఉండే వాళ్ళకి కూడా చాలా యూస్ఫుల్ అవుతుంది కదా సార్?
యా, నీ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, నీ ఇంజురీ ఉన్న వాళ్ళకి, నీ సర్జరీ అయిన వాళ్ళకి, సో ఆర్థరైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి అందరికీ యూజ్ చేయొచ్చు.
ఓకే.
ఇది మ్యాగ్నెటిక్ ఫ్లైవీల్ ఉంటుంది. సో ఏవైతే పెయిన్స్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో, knee pain, joint pain, leg injury, ligament tear అయిన వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేయొచ్చు ఈ మిషన్ని.
yes. సో ఓల్డ్ పీపుల్కి నిజంగా చాలా యూస్ఫుల్ అవుతుంది.
యా, సో ఇట్లా కరెక్ట్.
సో బ్యాక్ కూడా చాలా ఫ్రీగా అనిపిస్తుంది కూర్చోడానికి.
సో ఇలా బ్యాక్ రెస్ట్ తీసుకొని కంప్లీట్గా ఇన్ ఫ్రంట్ ఆఫ్ టీవీ, ఏదైనా టీవీ చూస్తా కూడా సో రిలాక్స్గా కూర్చొనేసి అంత ఫోకస్డ్గా మనం పెట్టాల్సిన అవసరం లేదు దీంట్లో.
అవును అవును,
సో ట్రెడ్మిల్ మీద కానీ లేకుంటే యా ఎస్ రిలాక్స్గా ఇలా కూర్చొనేసి ఇలా ఆరాంగా చేయొచ్చు అనమాట.
రిలాక్స్ అవుతా కూడా చేసేయచ్చు.
In front of the TV, లేకుంటే న్యూస్ పేపర్ చదువుతా, మొబైల్ చూసుకుంటా, వీడియో చూసుకుంటా.
yes.
So they can workout at home.
Yes.
So నేను సజెషన్ చేసేది ఏంటంటే పేరెంట్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి, సిటీలో ఉన్న వాళ్ళు ఇచ్చే బెస్ట్ గిఫ్ట్ వాళ్ళకి, I mean మనం హెల్తీ లైఫ్ ఇవ్వాలి అని అనుకుంటే గిన, సో ఇలాంటి ఒక రికమెండ్ బైక్ సైకిల్ అనేది ఒకటి తీసుకొనేసి వాళ్ళని రెగ్యులర్గా యూజ్ చేయమంటే వాళ్ళ లైఫ్ స్పాన్ పెరుగుతుంది, వాళ్ళు హెల్తీగా యాక్టివ్గా లైఫ్ని లీడ్ చేస్తారు.
మీరు ఎస్ ఎస్ అవును, ఇలాంటిది. అవును, ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి ఇది నిజంగా చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పుకోవచ్చు.
Yes,
ఇంట్లో కూర్చొని వాళ్ళకి ఇంట్లోనే ఎక్కువసేపు ఉండే వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది sir actually. so వీటిలో కూడా నాకు పక్కన చిన్నది కనిపించింది, సో దాన్ని కూడా ఒకసారి చూసేద్దాం.
yeah, physical activity. Yeah, ఎస్ అండి,
సో సార్ అది మామూలుగా మిషన్ దానికంటే చిన్నగా ఉంది ఇది. సో సేమే కదా దానికి ఇది?
ఎస్. యా, సో అంటే వర్కౌట్ ఒకటే అండి. సో అందులో కూడా సైక్లింగే, ఇందులో కూడా సైక్లింగే.
ఎస్.
కాకపోతే ఏంటంటే మనం బడ్జెట్ను కూడా కన్సిడర్ చేయాలి కాబట్టి కొంతమంది ఒక 40-50 థౌసండ్ అఫోర్డ్ చేస్తారు, కొంతమంది 15-20 థౌసండ్లోనే కావాలనుకున్న వాళ్ళు ఉంటారు. సో వాళ్ళ కోసం ఏంటంటే మనం కాంపాక్ట్గా సింపుల్గా డిజైన్ చేసిన మోడల్ ఇది.
ఎస్.
సో వాళ్ళకి కూడా హెల్త్ ఇంపార్టెంట్ కాబట్టి వాళ్ళ బడ్జెట్లో మనం దీన్ని డిజైన్ చేసాం.
సో ఎంత సార్ దీని కాస్ట్ ఎంత?
సో ఇది మీకు వచ్చేసి 16,500 అండి.
16,000. So 16,000 అంటే ఎస్ చాలా తక్కువ.
Yes, very less price. Yeah, so not even buying basic mobile.
Yes, హాల్లో ఒక హాల్ ఉందనుకో, దాంట్లో మనం ఇంట్లో మామూలుగా పెట్టేసి పక్కన పెట్టేసుకొని చేసేసుకోవచ్చు ఇట్లా.
Yes, yeah, anywhere you can keep. మళ్ళీ వీల్స్ కూడా ఉంటాయి, మీరు కావాలంటే మూవ్ చేసుకోవచ్చు కూడా. ఒక ప్లేస్లో నుంచి ఇంకొక ప్లేస్కి వర్కౌట్ అయిన తర్వాత కూడా మూవ్ చేయొచ్చు.
ఎస్ అవును, చాలా పెద్దవాళ్ళకి ఇది చాలా యూస్ఫుల్ అవుతుందని చెప్పుకోవచ్చు కదా.
ఎస్, కరెక్ట్, చాలా ఉపయోగపడుతుంది.
ఓకే, సో ఇది కూడా సేమే కదా?
యా, ఇది కూడా రికమెండ్ బైకే, సేమ్. సో నెక్స్ట్ వేరియంట్ అనమాట ఇది, దానికంటే నెక్స్ట్ వేరియంట్ ఇది.
ఓకే, రెండు సైక్లింగేనా ఇది?
యా, అది సైక్లింగ్ కాదండి యాక్చువల్లీ.
యాక్షన్ అవును.
సో దీన్ని ఎలక్ట్రికల్ బైక్ అంటాం మనము. సో ఎలక్ట్రికల్ బైక్ ఏంటంటే డ్యూయల్ ఆప్షన్ ఉంటుంది.
ఎస్.
ఇందులో సీటింగ్ కమ్ స్టాండింగ్ ఉంటుంది. స్టాండింగ్లో కూడా మీరు హ్యాండ్స్ పట్టుకునేసి చేయొచ్చు, హ్యాండ్ మూమెంట్ ఉంటుంది చూడండి.
ఎస్ అవును.
సో హ్యాండ్ మూమెంట్ ఉంటుంది, టోటల్ బాడీకి ఎక్సర్సైజ్ అవుతుంది దీనివల్ల.
ఎస్
స్ట్రైట్గా మీ బాడీ పొజిషన్ ఇట్లా పెట్టుకునేసి చేశారంటే అప్పర్ బాడీలో కూడా ఆర్మ్స్, ఫోర్ ఆర్మ్స్ ఇవన్నీ కూడా వర్కౌట్ అవుతాయి.
అవును.
సో నిజంగా ఈరోజు వీటి మీద స్మాల్ లుక్ వేస్తూ నేను కూడా ఫుల్ ఎక్సైట్ చేసేస్తున్నాను ఇందాక నుంచి. సో ఏంటి సార్ ఇది మామూలుగా ఏంటి ఇది సైక్లింగ్ మామూలుగా ఇది కూడా ఇంట్లో ఒక సైడ్కి పెట్టుకొని ఈజీగా చేసేసుకోవచ్చు కదా?
యా, ఎస్ అండి, వెరీ ఇది ట్రెడ్మిల్తో కంపేర్ చేస్తే కూడా స్పేస్ చాలా తక్కువ. ఇది జస్ట్ మీకు 2.5 feet 4 ఫీట్లోనే సో సెట్ అయిపోతుంది ఇది.
అవును.
సో ఇది స్పిన్ బైక్ అని చెప్పేసి సేమ్ సైక్లింగ్లోనే కొంచెం
ఏంటి స్పెషల్ ఏంటి సార్? మామూలుగా సైక్లింగ్ అంటే రెగ్యులర్గా మనం నార్మల్ చూస్తాం, ఇది స్పిన్ బైక్ ఏంటి మామూలుగా?
స్పిన్ బైక్ ఏంటంటే దీనికి మనకి స్టీల్ వీల్ ఉంటుంది. సో ఆ వీల్ బ్యాక్ సైడ్ ఉన్న క్రాంక్ వీల్తో అటాచ్ అయి ఉంటుంది అనమాట చైన్తో.
ఓకే.
సో అది దీని వీల్ని డ్రైవ్ చేస్తుంది.
ఓకే.
సో దీనివల్ల లైక్ మన స్పోర్ట్స్ చూస్తాం కదా, స్పోర్ట్స్ బైక్స్, స్పోర్ట్స్ సైకిల్స్, ఈ పొజిషన్లో అబ్డామిన్ ఎక్సర్సైజ్ చేయడానికి, సో ఫ్యాట్ రిడక్షన్ అవడానికి సో ఈ పొజిషన్లో వర్కౌట్ చేస్తారనమాట.
ఓకే. Okay.
So ఈ స్పిన్ బైక్ ఏంటంటే ఒకసారి మీరు వర్కౌట్ చేశారనుకోండి, ఇది మూవ్ అయిపోతానే ఉంటుంది. సో లైక్ ఇట్లా ఈ విధంగా మూమెంట్స్ ఉంటానే ఉంటుంది, ఇది కంట్రోల్ అవ్వదు అనమాట.
Yes. Yes.
So మనకి ఏంటంటే ఎక్కువ స్ట్రెస్ లేకుండా సో సైక్లింగ్ అనేది ఒక 20 minutes 30 minutes కంఫర్ట్గా చేయొచ్చు మనం, Stress feel అవ్వకుండా.
Yes. అవును నిజంగానే.
అది దీని స్పెషాలిటీ, మూమెంట్ అవుతానే ఉంటుంది ఇది మీరు వన్స్ స్టార్ట్ చేశారంటే.
ఎస్.
ఎస్.
ఎంత సార్ దీని కాస్ట్ ఎంత?
సో ఇది వెరీ వెరీ మనకి లైక్ ఎకనామికల్గా ఉంది యాక్చువల్లీ. So Spin bikes మార్కెట్లో 50,000 ఉన్నాయి, 1 lakh ఉన్నాయి.
Okay.
సో మనది వచ్చేసి 25,000లోనే ఉంది.
Okay, only 25,000.
Yes, only 25,000.
నిజంగా చాలా తక్కువ.
Yeah, so అందరికీ అవైలబిలిటీ ఉండాలి, మన కంపెనీ మేనేజ్మెంట్ డెసిషన్.
ఎస్.
So అందరికీ అవైలబిలిటీ ఉండాలి, అందరూ వర్కౌట్ చేయాలి, అందరూ హెల్తీ లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి, అది మన కాన్సెప్ట్.
ఓకే, ఇదేంటి సార్ ఇదేంటి?
సో అది ఇది క్రాస్ ట్రైనర్.
ఓకే.
మీరు రివర్స్లో చేస్తా ఉన్నారు, ఫార్వర్డ్ చేయండి, రైట్ ఫార్వర్డ్ చేయండి. ఎస్ ఎస్. సో అది పొజిషన్. సో వర్కౌట్ చేసేటప్పుడు మీరు స్ట్రైట్గా బెండ్ అవ్వకుండా ఎస్ ఆ పొజిషన్లో చేసినప్పుడు ఏంటంటే ఆర్మ్స్, ఫోర్ ఆర్మ్స్, షోల్డరు, ఈ అబ్డామినల్, సో ఎవ్రీథింగ్.
ఓకే. ఎక్కడ పడుతుంది వెయిట్? ఓకే, ఇక్కడ body మొత్తం.
Yes, ఎవ్రీ మజిల్ కూడా మీకు ఇందులో వర్కౌట్ అవుతుంది.
ఓకే.
అన్ని మజిల్స్ పార్టిసిపేషన్ ఉంటుంది దీంట్లో.
యాక్చువల్లీ ఇవన్నీ నేను ఈరోజు చేస్తున్నా, డైలీ అస్సలు చేయను gym.
<laughs>
ఓకే, ఇదెంత సార్, ఇదెంత పడుతుంది కాస్ట్?
ఇది వచ్చేసి మనకి 11,000 అండి.
11,000.
Yes, very less price.
Okay. Yes, అవును, ఇది చాలా తక్కువ.
యా, చాలా తక్కువ ప్రైస్లో ఫ్యామిలీలో అందరూ వర్కౌట్ చేసుకోవడానికి, వెయిట్ లాస్కి చాలా బాగుంటుంది.
స్పేస్ కూడా చాలా తక్కువ తీసుకుంటున్నాయి యాక్చువల్లీ.
ఎస్, యా, ఎస్,
ఇప్పుడు వరకు మనం చూసినవన్నీ నేను మామూలుగా gym వర్కౌట్స్ ఇవన్నీ యూట్యూబ్ ఛానల్స్ ఇట్లా చూస్తుంటాను కానీ సో స్పేస్ కొంచెం ఎక్కువగా తీసుకుంటుంటాయి, కొంచెం పెద్దగా కనిపిస్తుంటాయి.
యా,
సో ఇప్పుడు వరకు మనం ఇక్కడ చూసిన ఏంటంటే నాకు కొంచెం తక్కువ స్పేస్లో పెట్టుకునేలాగా.
అవునండి. ఎస్, అవునండి. అంటే టూ రీజన్స్. ఒకటి ఏంటంటే కమర్షియల్ గ్రేడ్ క్వాలిటీ మన దగ్గర కూడా ఉన్నాయి, చూపిస్తాం.
Yes.
సో ఏంటంటే అవి కొంచెం స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తాయి. సో డొమెస్టిక్లో ఏంటంటే మనకి అదే ముందు చెప్పినట్టు స్పేస్ మనకి చాలా మందికి ప్రాబ్లం ఉంటుంది సిటీలో కాబట్టి.
Okay.
సో మనం డిజైన్ చేసిన మోడల్ కాంపాక్ట్గా ఉంటుంది, మన పర్పస్ సర్వ్ అవుతుంది.
Yes.
So that is what. ఇది కూడా మీకు జస్ట్ 2 feet 2.5 ఫీట్లోనే సో వచ్చేస్తుంది అనమాట ఈ మోడల్.
Okay. Okay. Okay.
అంతకంటే ఎక్కువ స్పేస్ ఆక్యుపై చేయదు ఇది.
Okay sir, ఏంటి ఇది కూడా సైక్లింగ్ లాగానే ఉంది, బట్ కాకపోతే కొంచెం డిఫరెంట్ కొడుతుంది నాకు.
సి, ఇది ఏంటంటే న్యూ మోడల్ అండి, మనం కొత్తగా లాంచ్ చేసాం ఇది మార్కెట్లో.
ఓకే,
ఈ మోడల్ మీకు బయట ఎక్కడ ఈ డిజైన్ లేదనమాట.
ఈ మోడల్.
ఎస్ అండి.
ఓకే, ఏంటి దీంట్లో స్పెషల్ ఏంటి?
సో పర్టికులర్గా సో ఇదేంటంటే యంగ్స్టర్స్ నుంచి ఈవెన్ 80-90 ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా కంఫర్ట్గా యూజ్ చేయడానికి ఒక అప్రైట్ బైక్, ఒక రికమెండ్ బైకు, సేమ్ టైం ఒక క్రాస్ ట్రైనర్, అంటే 3 equipments సేమ్ ఒకే మిషన్లోనే వర్కౌట్ అవుతాయి.
ఓకే, ఎస్, అవును అవును,
సో ఇది cross trainer workout, handle movement, rowing అనమాట. సో ఇది బ్యాక్ సీట్ ఉంది చూడండి మీకు బ్యాక్ సైడ్లో. సో ఇది సీటు.
ఎస్, అవును,
సో ఇది బ్యాక్ సపోర్ట్ తీసుకునేసి సో ఓన్లీ రికమెండ్ బైక్ లాగా మనం సపోర్ట్ తీసుకునేసి సైక్లింగ్ చేసుకోవచ్చు ఇది.
ఓకే.
సో హ్యాండిల్ మూమెంట్ ఉంది, బ్యాక్ సపోర్ట్ ఉంది, మనకు సైక్లింగ్ అయిపోతుంది. సో న్యూ మోడల్ ఇది యాక్చువల్లీ.
యాక్చువల్లీ ఇది న్యూ మోడల్. ఏంటి సార్ వీటికి గేర్సా ఇవి, లేకపోతే ఏంటి గేర్సా?
ఎస్, యా ఇది అది రెసిస్టెన్స్ అండి. మనం వర్కౌట్ చేసేటప్పుడు యంగ్స్టర్స్ చేస్తూ ఉన్నారు అనుకోండి, వాళ్ళు కొంచెం రెసిస్టెన్స్ ఎక్కువగా ఉండి హార్డ్గా వర్కౌట్ చేయడానికి కోసం రెసిస్టెన్స్ 1 2 3 లెవెల్స్ అని ఉంటాయి అక్కడ.
ఎస్,
సో లైక్ దీంట్లో కూడా గేర్ సిస్టమ్ లాగా.
అవును,
సో ఇట్లా దీన్ని పెంచుకోవచ్చు, రెసిస్టెన్స్ని తగ్గించుకోవచ్చు ఇట్లా ఇట్లా.
ఓకే. సో వచ్చేసి గేర్స్ ఈ రెండు.
ఎస్ ఎస్ సార్.
ఎన్ని గేర్స్ ఉన్నాయి సార్?
సో ఇందులో లెవెల్స్ ఉంటాయి మీకు, ఆల్మోస్ట్ 7-8 లెవెల్స్ ఉంటాయి. సో లైక్ దీన్ని ఇట్లా పెంచుకోవడము, ఇది లో, సో ఇది పెంచుకుంటా వెళ్ళడం ఇట్లా.
ఓకే, ఎంత సార్ దీని ప్రైస్ ఎంత పడుతుంది?
సో ఇది ప్రైస్ రీజనబుల్ ఉందండి మనకి, 25,000లోనే వస్తుంది మోడల్.
Okay, 25,000.
Yes అండి, 25,000. ఇంకొకటి ఏంటంటే దీని స్పెషాలిటీ, రీసెంట్గా మనము ఒక కస్టమర్కి ఇచ్చాము, Sameera Khan అని చెప్పేసి.
Okay, okay,
వాళ్ళ రిలేటివ్స్ దుబాయ్లో ఉంటారు.
ఓకే,
యాక్చువల్లీ ఈ మోడల్ ఆమెకి చాలా నచ్చి, ఆమె ఏజ్ అరౌండ్ 65-70 ఉంటుంది. సో ఆమెకి నచ్చింది, వాళ్ళ సిస్టరు దుబాయ్లో ఉంటారు వాళ్ళు.
ఓకే.
వీళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె కూడా చూసి ఇది నచ్చింది అని చెప్పేసి దుబాయ్కి ట్రాన్స్పోర్ట్లు పంపించండి అని చెప్పారు.
దుబాయ్కి ట్రాన్స్పోర్ట్ యాక్చువల్
ఎస్, ఇక్కడ నుంచి మనం షిప్పింగ్ చేయాలని చెప్పేసి ప్లాన్ అనమాట.
దుబాయ్లో ఎక్కడ దొరకలేదు అనుకుంటా నాకు తెలిసి.
కాకపోతే ఏంటంటే ఈ కంఫర్ట్ ఉన్న మోడల్ ఈవెన్ వాళ్ళకి మార్కెట్లో సో ఇలాంటి మోడల్ దొరకకపోవడం వల్ల వాళ్ళు దీని మీద యూజ్ చేసి కంఫర్ట్గా ఎక్స్పీరియన్స్ అయ్యారు కాబట్టి సేమ్ మోడల్ కావాలి సార్ అని చెప్పి మళ్ళీ నాకు మేడం కాల్ చేశారనమాట. సో చాలా బాగుంటుంది.
ఓకే, దీనికి లైఫ్ స్టైల్ ఎంత ఉంటుంది సార్?
సో లైఫ్ స్పాన్ దీనికి కూడా మెయింటెనెన్స్ జీరో మెయింటెనెన్స్, రెగ్యులర్గా మనం సర్వీసింగ్ చేయాలనేది ఏం లేదు, zero maintenance.
Maintain, zero maintain. Okay,
So మీ దీని మినిమం లైఫ్ 10 years above ఉంటుంది, minimum 10 years.
10 years. Yes, okay
Yes, 10 to 12 years, 15 years అట్లా డిపెండ్స్ ఆన్ మన యూసేజ్ అనమాట.
okay. So ఇది వచ్చేసి క్రాస్ ట్రైనర్ అనమాట. సో ఒకసారి దీని గురించి కూడా అడిగి చూద్దాం. సో బాలు గారు చెప్పండి ఏంటి?
యా, సో ఇప్పటిదాకా మనం చూసాము ట్రెడ్మిల్, సైకిల్, నెక్స్ట్ ఇది క్రాస్ ట్రైనర్ కూడా కార్డియోలో. సో మనకి లైక్ కార్డియో equipments cross trainer కూడా చాలా ఇంపార్టెంట్ వెయిట్ లాస్కి. సో జనరల్ ఫిట్నెస్ మనం మెయింటైన్ చేయడానికి సో క్రాస్ ట్రైనర్ కూడా చాలా ఇంపార్టెంట్. ఇందులో ఏంటంటే టోటల్ బాడీలో ఉన్న మజిల్స్ అన్ని కూడా పార్టిసిపేషన్ ఉంటుంది.
Okay. Yes
so like మనం ఇలా వర్కౌట్ చేస్తున్నప్పుడు లోవర్ బాడీ దగ్గర నుండి lower body, calf muscle, thigh muscle, so gluteus, same time abdomen, దాని తర్వాత మీకు పైన ఆర్మ్స్ కానీ చెస్ట్ పార్ట్ కానీ ఫోర్ ఆర్మ్స్ కానీ, సో ఎవ్రీ మజిల్ పార్టిసిపేషన్ ఉంటుంది దీంట్లో మనకి.
yes yes, అవును, బాడీ మొత్తం ఎక్సర్సైజ్ అవుతుంది.
ఎస్ ఎస్ ఎస్
సో ఇదెంత సార్, ఇదెంత పడుతుంది కాస్ట్?
ఇది కాస్ట్ వచ్చేసి మనకి 25,000 నుంచి ఉందండి.
25,000.
Yes, yeah, so 25 నుంచి ఉంది ఇది.
yes, ఇది కూడా సేమ్ స్పేస్ తక్కువగానే, తక్కువ స్పేస్లో పెట్టేసుకోవచ్చు.
యా, తక్కువ స్పేస్, వీల్స్ ఉంటాయి, మీరు మూవ్ చేసుకోవచ్చు.
ఎస్
ఇందులో సీటింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది. మళ్ళీ కొంచెం సేపు సైక్లింగ్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు దీన్ని. సో డ్యూయల్ లాగా అనమాట, సైక్లింగ్ ఉంటుంది, స్టాండింగ్.
ఎస్, అవును సార్. ఇదేంటి ట్రెడ్మిల్ ఇంత ఉంది? ఇప్పుడు gym మనం బయట ఎక్కువ చూస్తుంటాం కదా, సో చాలా స్పేస్ తీసుకుంటుంది కదా ఇది.
ఎస్ అండి, ఎస్ అండి. ఇప్పుడు దాకా మనం డొమెస్టిక్లో ఎక్విప్మెంట్ గురించి మాట్లాడాము. ఇది commercial grade club class category అనమాట.
okay.
ఇది gym యూజ్ చేసే మిషన్, క్లబ్ హౌసెస్లో యూజ్ చేసే మిషన్, లైక్ కార్పొరేట్ కంపెనీలలో కూడా అన్ని చోట్ల కూడా మనం ఈ మిషన్ యూజ్ చేసేది.
ఎస్. ఓకే.
కంటిన్యూగా 4 hours 5 hours usage ఉన్నప్పుడు, నంబర్ ఆఫ్ యూజర్స్ ఎక్కువగా ఉన్నప్పుడు, సో కమర్షియల్ గ్రేడ్ వేరియంట్ మన దగ్గర ఉందని చెప్పాము. సో ఇది కమర్షియల్ గ్రేడ్ వేరియంట్ అనమాట. మీరు ఎవరైనా gym స్టార్ట్ చేయాలనుకుంటే కూడా మన దగ్గర కమర్షియల్.
ఎస్, అవును, gym పెట్టుకోవడానికి అయితే ఇది బాగుంటుంది.
Yes, yeah, yes yes domestic కూడా కొంచెం హై ప్రొఫైల్ కస్టమర్స్ యూజ్ చేస్తారు స్టిల్.
ఎస్,
సో ఏంటంటే ఎక్కువ కార్పొరేట్ సైడ్ మనం దీన్ని సేల్ చేస్తాం అనమాట.
అవును. ఓకే, ఎంత సార్ ఇది ఎంత పడుతుంది?
కమర్షియల్ ఇది యాక్చువల్గా అయితే 2,99,000 ఉందండి. 99.
2,99,000.
Yes
Actually gym start చేద్దాం అనుకునే వాళ్ళకి ఇది gym ఎవరైనా.
yes yes yes. So మీ ఫ్రెండ్స్ కానీ మీరు ఎవరైనా స్టార్ట్ చేయాలి gym అనుకుంటే కూడా మనం కమర్షియల్ equipments అన్ని కూడా సప్లై చేస్తాం.
సార్ ఇదేంటి ఆల్రౌండర్ లాగా కనిపిస్తుంది ఇక్కడ, ఇదొకటి ఉంది, అట్లని బటర్ఫ్లై కూడా ఉంది ఇక్కడ.
యా యా ఎస్ అండి.
ఆల్రౌండర్ అది.
ఇది ఏంటంటే మల్టీ ఫంక్షన్ gym అని చెప్పేసి అంటాం దీన్ని.
ఓకే,
సో ఇందులో ఆల్మోస్ట్ 20 టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు.
20 types of, నిజంగా ఒక్క దాంట్లో ఇన్ని బెనిఫిట్స్.
Yes, 20. ఎస్, యా, ఒక మిషన్లో మీరు 20 ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. సేమ్ కొంతమంది gym కి వెళ్ళలేని వాళ్ళు ఇంట్లోనే బాడీ బిల్డింగ్ వర్కౌట్ చేసుకోవచ్చు.
ఎస్ సార్, ఇది నిజంగా ఆల్రౌండర్ లాగా కనిపిస్తుంది నిజంగా. ఇందాక యాక్చువల్లీ నేను 2 చేశాను.
ఎస్ అండి.
ఇక్కడ ఎన్ని టైప్స్ ఆఫ్ చేయొచ్చు?
యా,
ఇక్కడ ఆల్రెడీ ఇచ్చినట్టున్నారు కదా డెమో.
అవునండి. బ్యాక్ సైడ్ మీకు పోస్టర్ ఉంది. So almost 20, more than 20 exercise చేసుకోవచ్చు ఇందులో.
అవును.
సో లైక్ మనం gym కి వెళ్ళి బాడీ బిల్డింగ్ చేసేదానికంటే కూడా ఇంట్లో ఉండి కూడా 3-4 మెంబర్స్ కలిసేసి బాడీ బిల్డింగ్ ఎక్సర్సైజ్ చేసుకోవడానికి బాగుంటుంది ఇది.
ఎస్, సో చూస్తున్నారు కదా, ఈ ఒక్క ఐటెం నిజంగా మీ ఇంట్లో ఉంటే చాలు, బాడీ బిల్డింగ్ మీ సొంతం.
ఎస్, కరెక్ట్ కరెక్ట్.
ఇట్లయినా కరెక్ట్ చేస్తున్నానా?
సో ఇది మనం ట్రైసెప్స్కి డౌన్ చేయొచ్చు అండి, అట్లా ఒక పొజిషన్ ఉంది.
ఓకే.
సో నెక్స్ట్ హ్యాండ్స్ ఇట్లా పట్టుకునేసి ఎస్ ఈ పొజిషన్లో డౌన్కి.
ఓకే,
Yes yes
ఇంట్లో ఇది ఒక్క ఐటెం ఉంటే చాలు. సో ఇట్లానే ఒకటి చేసాం, ఇంకొకటి కూడా ఇక్కడ ఇంతకు ముందు నేను కూర్చున్నాను కదా, సో అట్లా కూర్చొని కూర్చున్న చోటే 2 టైప్స్ ఆఫ్ చేసాను.
yeah yes.
సో మనం అట్లానే ఇక్కడ కూర్చొని కూడా ఇట్లా చేయొచ్చు అనుకుంటా కదా.
సో ఇక్కడ కూర్చొనేసి కూడా మీరు దీన్ని లెగ్ ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చు ఇట్లా చూడండి.
ఎస్.
సో ఇది లెగ్ ఎక్స్టెన్షన్ అనమాట. ఓకే, మన థైస్కి కాఫ్ మజిల్స్కి వర్కౌట్ ఇది లెగ్ ఎక్స్టెన్షన్.
ఎస్.
నెక్స్ట్ ఇది మీరు ఇందాక యూస్ చేసినట్టు చెస్ట్ ప్రెస్. చెస్ట్ ప్రెస్ ఇలా చేయాలి మనం.
ఎస్, అవును.
ఓకే, సో ఇలా ఫుల్ స్ట్రెచ్ చేయాలి.
కూర్చున్న చోటే 3-4 exercise అయితే నాకు కనిపిస్తున్నాయి.
Yes, yeah yeah so yeah
so legs అట్లానే చెస్ట్, బటర్ఫ్లై.
ఎస్, ఇది బటర్ఫ్లై అంటాం దీన్ని. ఎస్, సో దీన్ని ఇట్లా యూస్ చేయొచ్చు బటర్ఫ్లైని ఇట్లా. సో ఇది వచ్చేసి ట్రైసెప్స్కి మీరు ఇందాక యూస్ చేశారు దాన్ని.
Yes.
సో దీన్నే మీరు ట్రైసెప్స్కి ఇలా కూడా యూస్ చేసుకోవచ్చు ఇట్లా.
ఎస్.
ఓకే, ఇట్లా ఇది ట్రైసెప్స్కి యూజ్ చేయొచ్చు, రైట్. సో ఇది లాట్స్, ఈ రాడ్ని ఇక్కడ మీరు ఫిక్స్ చేసుకున్నారంటే లాట్ పుల్ డౌన్ చేసుకోవడానికి కూడా ఉంది.
ఓకే, మామూలుగా ఇట్లా కూడా ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు కదా పుషప్స్కి.
ఇది పుషప్స్, ఇట్లా పెట్టుకునేసి పుషప్ చేసుకోవడానికి.
ఎస్. ఓకే, ఎంత దీని కాస్ట్ ఎంత పడుతుంది?
సో యా, సో ఇది జనరల్లీ అయితే కింద 60,000 సెల్లింగ్ ప్రైస్ ఉంది.
60,000.
ఎస్, మనం ఏంటంటే 13th anniversary ఉంది కాబట్టి ప్రజెంట్, సో మనం దీనికి ఇచ్చే ప్రైస్ 50,000 చేస్తున్నాం.
50,000.
Yes, 10,000 on selling price అనమాట, తగ్గించేస్తున్నాం.
ఓకే, so discount కూడా ఉంటుందంట.
Yes
సో ఈ ఒక్క ఐటెం ఉంటే చాలు నిజంగా బాడీ మీ సొంతం.
yeah yes
ఇంట్లో యాక్చువల్లీ చూస్తున్నారు కదా, దీంట్లో ఒక 20.
yes, 20 type of exercise చేసుకోవచ్చు.
ఎస్. సో బాలు గారు, రెగ్యులర్గా మీరు యాక్చువల్లీ ఇవన్నీ చూస్తూ ఉంటారు.
ఎస్
సో ఫిట్నెస్ అనేది ప్రతి ఒక్కరికి చాలా ఇంపార్టెంట్ కదా. సో మీరేం చెప్తారు ఫిట్నెస్ గురించి?
ఎస్, యాక్చువల్లీ చెప్పాలంటే కన్నా మన బాడీ, ఫిజికల్ బాడీ ఇది దేవుడు ఇచ్చిన గిఫ్ట్ ఎవ్రీబడి.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఫిజికల్ బాడీని మనం every time physical every day ఒక ఫిజికల్ యాక్టివిటీతో స్టార్ట్ చేయాలి, అదర్వైజ్ ఫిజికల్ యాక్టివిటీతో ఎండ్ చేయాలి డేని.
Yes.
So exercise is a part of in our life. So exercise ఉందనుకోండి, health conscious, same time healthy life స్టైల్ని మనం లీడ్ చేయొచ్చు. క్రానికల్ డిసీజెస్ నుంచి మనం ప్రొటెక్ట్ చేసుకోవచ్చు. సో డయాబెటీస్ ఏమైనా ఉంటే కంట్రోల్ చేసుకోవచ్చు. హార్ట్ ఇరెగ్యులర్గా ఉంది, హార్ట్ ఫంక్షనింగ్ సరిగ్గా లేదనుకుంటే కూడా కంట్రోల్ అవుతుంది. నీ జాయింట్ పెయిన్స్ ఏమైనా ఉంటే కూడా దానికి సంబంధించి మన దగ్గర రికమెండ్ బైక్ అని చెప్పేసి ఉంటుంది. సో యంగ్స్టర్స్ నుంచి ఏజ్డ్ పీపుల్స్ వరకు అందరికీ కూడా ఏంటంటే ఎక్సర్సైజ్ అనేది వెరీ ఇంపార్టెంట్.
ఎస్ సార్, అవును.
పర్టికులర్గా సిటీలో. సో సిటీలో ఉన్న వాళ్ళు ఎవరు బయటకు వెళ్ళడానికి అవకాశం లేదు మనకి.
ఎస్, ఇప్పుడు వరకు మనం ఇక్కడ చూసినా కూడా తక్కువ ప్లేస్లో తక్కువ ప్లేస్ని ఆక్యుపై చేసేలాగా అయితే నాకు కనిపించింది.
Yes, yeah, yes
so ఒకవేళ మీకు కనుక ఇలాంటివి కావాల్సి వస్తే మాత్రం ఒకసారి అడ్రస్ చెప్పండి సార్ మన వాళ్ళకి.
yes. So మన Stay Fit Health and Fitness World Private Limited మన కంపెనీ. స్టే ఫిట్ అనేది బ్రాంచ్ సోమాజిగూడలో ఉంది. మనకి అక్రాస్ ఇండియాలో 30 షోరూమ్స్ ఉన్నాయి. ఏంటంటే ప్రతి ప్రోడక్ట్ కూడా సైకిల్లో కానీ ట్రెడ్మిల్లో కానీ అన్నిట్లో కూడా మీకు తక్కువ బడ్జెట్లో ఇంట్లో పెట్టుకునేసి ఫ్యామిలీ అంతా యూస్ చేయడానికి వెరీ ఎకనామికల్ బడ్జెట్లో ఈఎంఐ ఆప్షన్తో. సో ప్రతి స్టే ఫిట్ బ్రాంచ్లో కూడా, అన్ని బ్రాంచ్లలో కూడా బెస్ట్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయి. మీరు వచ్చి విజిట్ చేయొచ్చు. మీ హైట్ వెయిట్ని బట్టి, మీ ఫిజికల్ కండిషన్ బట్టి మన దగ్గర ఉన్న ఫిట్నెస్ కన్సల్టెంట్లు మీకు రికమెండ్ చేస్తారు. Free of cost, there is no charges.
so option కూడా ఉంది యాక్చువల్లీ.
ఎస్ అండి, free consultancy.
Okay, free consultancy.
Yes, free fitness level test చేస్తారు మీకు. ఫ్రీ ఫిట్నెస్ కన్సల్టెన్సీ ఉంటుంది. మన దగ్గర ఉన్న ఫిట్నెస్ కన్సల్టెంట్ మీ బాడీని బట్టి, సో మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ని బట్టి, సో మీకు ప్రోడక్ట్ రికమెండ్ చేస్తారు వెరీ తక్కువ ప్రైస్లో.
Okay okay
so free of cost. మనదేంటంటే building healthy India concept.
yes
So మన అందరం కూడా హ్యాపీగా హెల్తీగా లైఫ్ స్టైల్ లీడ్ చేయాలి అని చెప్పేసి. So that is our mission, that's all.
okay okay. So కావాలనుకుంటే మాత్రం ఒకసారి మీ నెంబర్ కూడా చెప్పరా?
షూర్ అండి. సో ఇది స్టే ఫిట్ హైదరాబాద్ సోమాజిగూడ బ్రాంచ్ అండి. You can call us, feel free, will assist you whenever if you want make a call.
Number.
Okay, so number, mobile number 7032304646. So మన branch number, you can call us.
Okay sir.
Thank you.